హాయ్ హలో అందరికీ నమస్తే. అమ్మ చిట్కాకి స్వాగతం. ఈరోజు అమ్మ చిట్కాలోని మీ అందరి కోసం పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినడానికి ఈజీగా ఉండే స్వీట్ అండి. రొటీన్గా తినే స్వీట్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్. ఒక బ్యానీ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యిలో మనం ఆ సేమియా కాడల్ని అలాగా వేపేసుకోవడమే. స్వీట్స్ ఎక్కువ తినడం వల్ల ఎంత లాభం ఉందో తెలియదు కానీ స్వీట్స్ తినగానే ఎవరైనా ఏ శుభకార్యాలకైనా దేనికైనా ఏదైనా గుడ్ న్యూస్ విన్నా వెంటనే మనం స్వీట్నే ముందు పెడుతూ ఉంటారు కదా. సో మనం ఇంట్లో పిల్లలు కూడా ఎక్కువగా స్వీట్స్ ఇష్టపడతారు కాబట్టి బయట కొనే వాటికన్నా మనం ఇలా ఇంట్లో తయారు చేసుకోవడం చాలా బెటరు. సేమియా మొత్తం నెయ్యిలో వేగిపోవాలండి. చూడండి కలర్ ఇలా మారేలాగా వేపేసుకోవాలి మొత్తం కూడా. సేమియాని తీసి పక్కన పెట్టుకోవాలండి. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం కానీ చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమైనా కొత్త అంటే మన కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వంటలు ఏమైనా కావాలన్నా కూడా ప్లీజ్ కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. సేమ్ అదే బాణీలో మనము కొంచెం నాకు టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి నేను ఏంటంటే ఎంత త్వరగా వీడియో అయిపోతే అంత బెటర్ అని అలాగా నాకు ఈజీగా ఉండేలా బెల్లం వాటర్ వేసి మరిగించుకోవచ్చు. మీ వీలు బట్టి బెల్లాన్ని నేను మిక్సీ పట్టేసుకున్నాను. అందులో రెండు యాలకులు వేసి మిక్సీ పట్టేసాను నేను, కొంచెం త్వరగా అవుతుంది కాబట్టి. సో ఇలా బెల్లాన్ని మిక్సీ పెట్టేసుకొని యాలకులు వేసి అందులోని ఒక గ్లాస్ వాటర్ వేసి మనం జస్ట్ తీగ పాకం వచ్చేలాగా దీన్ని మనము బెల్లాన్ని మరబెట్టుకోవాలండి. ఉండలు లేకుండా చిన్న చిన్నవి ఉండిపోయి మిక్సీలో వేసినప్పటికీ కూడా ఇదంతా కూడా బెల్లం బాగా మరగాలి. చాలామందికి హాట్ అంటే చాలా ఇష్టం, బట్ ఎక్కువ శాతం స్వీట్స్ ఇష్టపడే వాళ్ళే ఉంటారు. సో మీలో ఎంతమందికి స్వీట్స్ ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి బెల్లం మరుగుతూ ఉంటుంది. బెల్లం మరుగుతుండగా మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ చూస్తేనే చాలు మనకి బెల్లం ఆడే ఆడుతుండగా వచ్చే ఫ్లేవర్ వస్తుంది. మనం జస్ట్ చేతితో పట్టుకుంటే జస్ట్ లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. టైం కూడా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మీరు ఎవరికైనా స్వీట్స్ ఇవ్వాలనుకున్నా చాలా ఈజీ. కప్పు కొబ్బరి కూర అండి, ఇది కూడా మిక్సీ పెట్టేసాను. కూర అంత ఓపిక లేదు, టైము లేదు, మిక్సీ పెట్టేసాము. వేపుకున్న ఈ సేమియా కాళ్ళను కూడా ఇందులో వేసేస్తున్నాము.
మొత్తం వేసేసి కలిపేసుకోవాలండి. మనకు కొంచెం పాకంలా ఉంది కదండి, అది మనము ఈ పాకంలో ఈ సేమియా జస్ట్ అలాగ మెల్ట్ అవుతుంది. అలా మెల్ట్ అయ్యేలాగా మొత్తం అంతా కూడా ఈ పాకంలోనే ఈ సేమియాని మనము ఉడికించుకోవాలి. జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకుంటే కనుక ఆ కొబ్బరికూరు, ఈ సేమియా కాళ్ళు, ఈ రసం అంతా కూడా మనకి ఇదవుతుంది. చూడండి, మొత్తం పాకం అంతా దగ్గరికి అయిపోయింది. ఫైవ్ మినిట్స్లో మొత్తం అంతా మగ్గిపోయింది. దీన్ని మనము తీసి ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. ఎందుకంటే మనము చిన్న చిన్న లాడుల కింద చుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎలా అంటే మనకి కారపూస టైప్లో లాడులు వస్తాయి కదా, ఆ టైప్లోని ఇది కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. నవ్వులుతూ స్వీటు బెల్లం అన్నీ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం చల్లారి పెట్టేసుకుందామండి. చూడండి, సేమియా మొత్తం కూడా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనము చిన్న చిన్న ఉండల కింద చుట్టేసుకుందాం. ఉండలు అయితే కొంచెం నెయ్యి రాసి కొంచెం చేతికి చిన్న చిన్న ఉండలు చుట్టేద్దామండి. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం చిన్న చిన్న ఉండలు పెడుతున్నాను. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తినడానికి వీలు ఉండేలాగా మనం ఇట్లా ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా తక్కువ ఐటమ్స్తో తక్కువ టైంతో అయిపోయే సేమియా లాడు రెడీ.